అందరికీ నమస్కారం జన సైనికులకి వీర మహిళలకి నాయకులకి ముఖ్యంగా పిఠాపురం జన సైనికులకి వీర మహిళలకి అలాగే కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకి నా ధన్యవాదాలు ముఖ్యంగా ఇవాళ కూటమి విజయానికి చేరువులో ఉంది వైసీపీ పరాజయం అంచుల్లో ఉంది సో ఎప్పుడైతే మనిషి పరాజయం అవుతాడు అని తెలియగానే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది ఒక కైండ్ ఆఫ్ వయలెన్స్ చేయడానికి గొడవలు చేయడానికి సన్నద్దులు అవుతుంటారు మీ అందరికీ నా విన్నపం ఏంటంటే ముఖ్యంగా జన సైనికులకి వీర మహిళలకి నాయకులకి రేపు ఓట్ల లెక్క సమయంలో మనం సమయం పాటించి ప్రభుత్వానికి ఎన్నికల సంఘం వారికి పోలీసులకి మనం చక్కగా సహకరిద్దాం అలాగే వైసీపీ వారి యొక్క ఎటువంటి కవింపు చర్యలకి ప్రతిస్పందించద్దు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఏమీ లేకు ఎగ్రిగిరి పడుతుంది అణిమణి ఉంటుంది అన్నట్టు సైలెంట్ గా ఉందాం కుటుంబ అలాగే జనసేన కార్యకర్తలకి మనవి మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మనం ఏం చేయొద్దు పోలీసులకి ఎలింకల్ సంఘానికి సంపూర్ణంగా సహకరిద్దాం మన డెమోక్రటిక్ స్పిరిట్ ని మనం నిలబెట్టుకుందాం ఖచ్చితంగా రేపు రాబోతున్నది మన కుటుంబ ప్రభుత్వమే కాబట్టి ఓడిపోయే వాళ్ళు చేసి కవింపు చర్యలకి వాళ్ళు చేసేటువంటి అల్లర్లకి మీరు ప్రతిస్పందించద్దు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆల్ ద బెస్ట్